ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మరి సభ అధ్యక్షులు తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ భరత్ గారికి మరియు ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మరి సం తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గారికి, మరి అట్లాగే ఈ తెల్లాపురం గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు అన్ని పార్టీల నుంచి వచ్చేసిన అందరికీ, మరి మరి అక్కగారికి వాళ్ళ వెన్నెల గారికి సంస్కృత చైర్మన్ ఇచ్చినందుకు మరి అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి వల్ల ఈ తెలంగాణ కోసం ఎంతోమంది అమరులయ్యారు, మరి ఎంతోమంది గజ్జగట్టి పాట పాడిరు. మరి వల్ల ఈ తెలంగాణ రావడానికి కారణం ముఖ్య వ్యక్తి మన గద్దరన్న. మరి ఎలా ఈ గద్దరన్నకు మరి వల్ల ఇక్కడ ఇంత పెద్ద విగ్రహం పెట్టినామంటే ఇవాళ దీనికి ముఖ్య కారకులు మరి సత్యన్న భరత్ గారు. ఆ రోజు ఇక్కడ హెచ్ఎండిఏ వాళ్ళు వచ్చి ఎంత ఇబ్బంది పెట్టినా, కేసులు పెట్టినా జంకగుండా ఇలా భరత్ గారు ఇక్కడ అమరా అనేది కూర్చున్నందుకే ఇవాళ ఇంత పెద్ద స్థలం వచ్చింది, ఇక్కడ విగ్రహం పెట్టవలసి వచ్చింది. మరి ఇవాళ చెప్పుకుంటూ పోతే ఇవాళ భరత్ గారు కానీ, సత్యన్న గారు కానీ, కుమారన్న గారి, మరి బాలన్న గారి, కృష్ణన్న గారి, అట్లా పోతే తెల్లాపురంలో ఎంతోమంది ముఖ్యులు పోరాటం చేయడమే ఇవాళ ఇక్కడ మనం మాట్లాడగలుగుతున్నాం. మరి ఇవాళ వెన్నెలక్క గారికి సంస్కృత మరి సారథి చైర్మన్గా ఇచ్చినందుకు ఈ ప్రభుత్వం మరి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి వల్ల తెలంగాణ వచ్చిన తర్వాత ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మరి ఆ చాలా మందికి ఎవరైతే గజ్జగట్టి పాట వాడారో వాళ్ళకి అన్యాయం జరిగింది, ఉద్యోగాలు రాలేవు. మరి వాళ్ళకి ఎవరికైతే అనుకూలం ఉన్నారో వాళ్ళకి కొంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, కొంతమందికి రావడం లేదు. మరి ఇప్పుడు అక్కగారికి ఒక్కటే చెప్తున్నా, ఎవరైతే తెలంగాణ కోసం పోరాటం చేసిరో, గజ్జగట్టి ఆట ఆడిరో, మరి ఒక్కసారి ఆ మొత్తం లీస్ట్ తీసి అందరికీ న్యాయం చేస్తూ మరి వాళ్ళకి కూడా ఉద్యోగాలు కూడా ఇప్పించాలని కోరుకుంటూ ఇవాళ మరి అక్కగారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా.